Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మాధురి.
మూసాపేట్ మండల్ టాపర్గా విశ్వభారతి విశ్వభారతి విద్యార్థులు మూసాపేట్ మండలంలో అప్రతిహితంగా ర్యాంకులను సాధిస్తున్న విశ్వభారతి ఉన్నత పాఠశాల విద్యార్థులు గత ముప్పై సంవత్సరాలుగా విద్యారంగంలో ఏడాదికేడాది ఉత్తమ ఫలితాలను సాధిస్తూ తన ప్రస్థానాన్ని కొనసాగిస్తున్న Vishwabharati high school principal Y Shivakumar sir. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బ్యాచ్ విద్యార్థి మిథున్ ఐదు వందల నలభై ఐదు మార్కులు సాధించి మూసాపేట్ మండల టాపర్గా నిలిచిన ఏకైక విద్యార్థి విశ్వభారతి హై స్కూల్ విద్యార్థి. మా విశ్వభారతి హై స్కూల్ పాఠశాలలో ప్రత్యేకతలు: ప్రీ ప్రైమరీ విద్యార్థులకు ప్లేవే మెథడ్ ద్వారా విద్యాబోధన, ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి విద్యార్థులకు అబాకస్ మరియు డిజిటల్ విద్యా బోధన అందిస్తున్నాం. అలాగే ఇంగ్లీష్ కమ్యూనికేషన్ కొరకు ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నాం. ఆరవ తరగతి నుంచి పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఐఐటి మరియు నీట్ తరగతులను నిర్వహిస్తున్నాం. పదవ తరగతి విద్యార్థులకు స్పెషల్ రీడింగ్ మరియు ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నాం. పాఠశాల విద్యార్థులకు ప్రత్యేకంగా science lab, digital lab, English lab అందుబాటులో ఉంచిన ఏకైక పాఠశాల విశ్వభారతి. విద్యార్థుల ఆరోగ్య దృష్ట్యా యోగా, మెడిటేషన్, కరాటే విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నాం. విద్యార్థులకు గేమ్స్, డ్యాన్స్ అండ్ రైటింగ్ మరెన్నో కార్యక్రమాలను విద్యార్థులకు చదువుతో పాటు అందిస్తున్నాం. అనేక గ్రామాల నుంచి విద్యార్థులకు అనుకూలంగా బస్సుల ఏర్పాట్లు నిర్వహిస్తున్నాం. విద్యార్థుల రక్షణ దృష్టిపై సీసీ కెమెరాలో నిఘా ఏర్పాటు చేశాం. Vishwabharati high school principal Y Shivakumar తెలిపారు. సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు double nine double six four five nine zero five four, eight nine seven eight two three one three one five, double nine one two seven five two five double zero. Devarakadra నియోజకవర్గానికి ప్రతిష్టాత్మకమైన బ్రహ్మోస్ మిసైల్ తయారీ యూనిట్ ప్రతిష్టాత్మకమైన బ్రహ్మోస్ మిసైల్ తయారీ యూనిట్ మరియు దాని అనుబంధ సంస్థల ఏర్పాటుకు సంబంధించి నేడు దేవరకద్ర మండలంలోని చౌదర్పల్లి, బస్వాయిపల్లి గ్రామ శివారులలో ప్రభుత్వ భూమిని అధికారులు మరియు DRDL శాస్త్రవేత్తలతో కలిసి పరిశీలించిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా దేవరకద్రకు విచ్చేసిన general of BrahMos director doctor Jaitirth జోషికి, D R D L director doctor G A Srinivas మూర్తికి, బ్రహ్మోస్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఎస్ సాంబశివ ప్రసాద్కి స్థానిక నాయకులు, అధికారులతో కలిసి ఘన స్వాగతం పలికిన ఎమ్మెల్యే జిఎంఆర్. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
మన
మొత్తం Not
one acre one acre
five
five acres minority ఇచ్చినాం. తర్వాత seven seven acres assign balance one not eight.
ఇప్పుడు ఇది మైనార్టీస్ అన్నది ఇదే సార్. ఇది మనమే ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చింది.
గురుకుల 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 పాఠశాల
సో ఇప్పుడు ఆ పర్పస్ చేయట్లేదు కాబట్టి మనం we can take, we can allot somewhat sir. అది ప్రాబ్లం లేదు. అంటే మనం పర్పస్ కోసం తీసుకున్నప్పుడు వాళ్ళకి వేరే దగ్గర అలాట్ చేయొచ్చు, అది కొంచెం ప్రాబ్లం లేదు. మన ఇన్స్టిట్యూషన్ కూడా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్
ముందుకు ఆగు.
ఇది
టోటల్
ఇదంతా ఈ నుంచి లాస్ట్ వరకు
ఆ బ్రిడ్జ్
రోడ్డు మనం వేస్తాం సార్. రోడ్డు విలేజ్ పోయే రోడ్ సార్ యాక్చువల్గా.
ఈ ఈ వాటర్ ఎంత వస్తుంది దీంట్లో?
వాటర్ వాటర్ కాలువలకు నీళ్ళు పోతుంది.
ఆ, అంటే ఈ ల్యాండ్ కాలువ మధ్యలో వస్తుంది.
ఏం కాలం ఏం కాలం చిన్న చిన్న గుంపు సార్ అది.
అది ఉంది
చిన్న రైనీ సీజన్ వచ్చే వాటర్
వర్షాకాలానికి పాటు కాలువ.
అదే అదే రైనీ సీజన్ వచ్చే ఉంటే, but land is both sides.
Both sides ఇది దాటి కూడా వస్తుంది అంతే కదా సార్?
అక్కడిక్కడ.
బయట సైడ్
కూడా మనకి
Four hundred is nothing like that.
నాకు వాయిస్ వినిపించద్దే.
ఇదే కాదు, లెసన్ ల్యాండ్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయి కదా.
చెప్పు, నాకు వస్తుంది. చెప్పు, మాట్లాడితే మాట్లాడు.
కూడిన ల్యాండ్ అయితే మనకి
ఇక్కడ బంగారు తీసుకో. రాంపండు రావా. Okay sir.
Thank you so much.
సరిపోయినా?
Welcome to Devapalli.
Thank you, thank you, thank you.
అబ్బో, హ్యాపీ బర్త్డే అబ్బో.